నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th August 2025 శుక్రవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఈరోజు నిన్న రెండు వెహికల్స్ పంపించిన. ఈ బండి నేను నిన్న తీసుకొని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియో కూడా చేసిన. ఒకళ్ళు కాకినాడ నుంచి ఒక 5,000 అడ్వాన్స్ పంపించారు. ఒకవేళ సార్ అద్దంటే వేరే బండి పెట్టుకోమన్నాడు. ఇప్పుడైతే బండి ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది. ఆల్రెడీ నేను పేమెంట్ కూడా వేసేసిన నిన్ననే. వాళ్ళు మనకు 4,68,000కు కాకినాడ వరకు డెలివరీ ఇచ్చాడు. 2017 model Maruti Swift VDi, grey colour, first owner, కేవలం 57,000 మాత్రమే తిరిగింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. వీడియో కూడా ఉంది దీన్ని, కావాలంటే చూడండి. ఈ బండి కూడా మన సొంతమే సార్. నిన్న కూడా దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన. అట్లనే నిన్న నేను ఒకటి i10 grand, i10 ఎర్ర పెట్టిన, అది కూడా నిన్న తీసుకున్నా. ఆ బండి ఈ రోజు కానీ రేపు మార్నింగ్ కానీ పంపిస్తా. ఈ బండి నా సొంతం బండి, ఇది అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. 2014 మోడల్, 2014 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, March registration, Hyundai i20 sports variant, alloy wheels వస్తాయి, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఫోర్ పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా, నేనే పేపర్లు చేసి ఇవ్వమంటే వేసిస్తా. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. రెండు బండ్లు ఈ రోజు పంపిస్తున్నా, నిన్న ఒక రెండు పంపించిన, రేపు కూడా ఒక బండి పంపిస్తా. అయితే చాలా మంది కాల్ చేస్తారు, అన్న మీరు ఎక్కడ ఉన్నారు, లొకేషన్ పెట్టమంటారు. నేను లొకేషన్ పెడుతున్నా, రమ్మని చెప్పిన, కానీ నా దాకా ఎవరు రాలేరు. ఇక నిన్న రెండు బండ్లు పంపించిన, నిన్న ఎవరు రాలే. ఈ రోజు కూడా రెండు బండ్లు పంపిస్తున్నా, ఇప్పుడు ఎవరు రాలేరు. వేరే కస్టమర్లు వస్తారు, బండ్ల కోసం తిరుగుతున్నారు తప్ప మన ఎంబడి ఇంటి దాకా రిటర్న్ పోవడానికి ఎవరైతే వస్తలేరు. ఒకసారి బండ్లు మొత్తం చూసుకొని, రెండు జెన్యున్ వెహికల్సే. ఒకవేళ ఈ బండ్లలో మీకు స్విఫ్ట్ అయితే అమ్ముడు పోయినట్టు ఆల్మోస్ట్. ఒకవేళ మీకు i20 కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు. ఇది నా సొంత నెంబర్ 9849364247. ఆ రెండు నెంబర్లు తమ్ముళ్ళు, దానికి ఏ కుర్రి. 2014 మార్చి బండి, ఫ్రంట్ గ్లాస్ మీద డేట్ చూడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. అలాయ్ వీల్స్ వచ్చినాయి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్. బిఐ అంటే మొత్తం ఒరిజినల్ గ్లాసులు, ఏ గ్లాస్ మారలే. రాత్రి నేను చూసిన రాత్రి కానీ అది సరిగా గుర్తుకులేదు సార్. బండి గ్లాసులు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 registration, Hyundai i20 sports variant, petrol engine, diesel engine కాదు సార్, పెట్రోల్ బండే. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. ప్లస్ ఈ బండి స్విఫ్ట్, ఈ రెండు బండ్లు జగిత్యాల వెళ్తున్నాయి. రేపు బండికి సిల్ టైర్లు ఉన్నాయి. రేపు నైట్ బండ్లు జగిత్యాలలో ఉంటాయి సార్, ఎందుకంటే ఇప్పుడు ఎర్లీగా వెళ్తున్నాయి కాబట్టి ఎర్లీగా రీచ్ అవుతాయి. బండి 74,341 తిరిగింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ షేర్ చేస్తా, చూసుకోర్రి. ఓకే అనుకుంటే నాకు కాల్ చేయండి సార్. ఈ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చి ఉంది, అలా అందుకే గ్లాస్ మార్చలేరు. మీకు మార్చిమంటే నేను మార్చిస్తా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, ఇంజన్ సీల్ అది కూడా బానట్లు పట్టు అప్రాన్లోకి ఒక బానటు షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది.
Right side apron original, right side chassis original, right side front పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇగో లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, లోపలికి ఉంది. రిమోట్ కీ ఉంటుంది బండికి. Four power windows, power steering, single air bag, auto climate, alloy wheels, ABS, manual transmission, petrol engine. ఈ బండి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. లేదు నన్ను ఏసీ అంటే నేను జగిత్యాల కానీ కరీంనగర్ వేసిస్తా, మా జగిత్యాల కాబట్టి. ఈ బండి కాకినాడ వాళ్ళు అడ్వాన్స్ పంపించారు సార్. కేవలం 76,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Maruti Swift VDI ABS, single air bag వస్తుంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇది కాకినాడ నుంచి ఒకసారి రాత్రి ఒక 5,000 రూపాయలు కొట్టిండు. ఇది కూడా సిల్ టైర్లు ఉన్నాయి. వీల్ క్యాపులు తీసి లోపల పెట్టినా. ఇది అలాయ్ వీల్ బండి కాదు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 56,844 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. Four power windows, power steering ఉంది. ఈ బండి మన సొంతమే. అయితే కస్టమర్ ఒక 5,000 అయితే పంపించిండు. ఒకవేళ వాళ్ళు అద్దంటే బానట్లేసి వాళ్ళు అద్దంటే నేను జగిత్యాల వచ్చినాక వాళ్ళకన్నా అమ్ముకుంటాను కూడా చెప్పిన. వేరే బండి వెతుకుమని అన్నాడు. ఇప్పుడు రెండు బండ్లు ఇక్కడికి ఇది లోపలికి వైర్ దీనికి ప్లాస్టర్ అయ్యో ఎక్కడైనా ఆగిన కాడ, లేకపోతే వైరింగ్ మొత్తం కాలిపోతుంది. ఆ? ఇప్పుడు ఏమనకు, ఇప్పుడు ఇట్లనే ఉండని. నువ్వు ఎక్కడైనా ఆగుతావు కూడా షాపుల కాడ ఒక ప్లాస్టర్ తీసుకో, మంచిగా చుట్టి ప్లాస్టర్ మంచిగా చుట్టి లోపల జొరగొట్టు, లేకపోతే అర్థయి వైరింగ్ కాలిపిస్తుంది. చూసుకోవాలి, అది చిన్న ప్రాబ్లమే కానీ పెద్దగా మైనస్ చేస్తుంది మనకు. వేసి ఓకే. ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు నైట్ జగిత్యాల ఉంటాయి. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఎల్లుండి బండ్లు జగిత్యాల చూసుకోర్రి. Hyundai i20 sports variant, Maruti Swift VDI variant. ఒకటి డీజిల్, ఒకటి పెట్రోల్, ఒకటి i10 కూడా కొన్నా, అది రేపు బయలుదేరుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. రాత్రే పంపిద్ది కానీ వర్షం ఫుల్ ఉండే, ట్రాఫిక్ జామ్లు ఉన్నాయి, అందుకే ఇప్పుడు పంపిస్తున్నా.